Praise the lord. ప్రవక్తలందరిలో ప్రత్యేకమైన ప్రవక్త ఎవరో తెలుసా? ఇంకెవరు, యోహాను ప్రవక్తే కదా. కాబట్టి ఈ వీడియోలో యోహాను చరిత్రను వివరంగా తెలుసుకుందాం. యోహాను చరిత్రకు చరిత్రలో ఉన్న ఆధారాలేమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఆధారాలేమిటో ఈ వీడియోలో చూద్దాం. యోహాను గురించి స్త్రీలకు పుట్టిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు అని నిశ్చయంగా మీతో చెబుతున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా అన్నారంటే అతను ఎంత గొప్పవాడో అర్థమవుతుంది కదా. ఇది మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో వ్రాయబడి ఉంటుంది. యోహాను ప్రవక్తకి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారికే ఇతను బాప్తీసం ఇచ్చిన ఘనుడు. ఇతని పుట్టుక గురించి కూడా ముందుగానే లేఖనాల్లో వ్రాయబడి ఉంది. యోహాను ఏలియా ఆత్మ శక్తి కలిగిన వాడని లూకా సువార్త ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో వ్రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒకసారి యోహానును ఏలియాతో పోల్చి ఇదే మాటను చెప్పారు. ప్రవక్తలందరిలో యోహానే చివరి ప్రవక్త. యేసుక్రీస్తు ప్రభువారికి యోహాను బంధువు కూడా. యేసు ప్రభువారి కన్నా యోహాను ఆరు నెలలు పెద్దవాడు. యోహాను చేసే ప్రసంగాలు విని ప్రజలందరూ ఇతనే యేసుక్రీస్తేమో అనుకున్నారు. ప్రజలందరిలాగా ఇతను ఊరిలో మనుషులతో నివసించలేదు, అరణ్యంలో నివసించాడు. ప్రజలందరి వలె యోహాను సాధారణ ఆహారం తినలేదు. కేవలం అడవి తేనెను మరియు మిడతలను ఇతను తిన్నాడు. యోహాను అందరి వలె సాధారణ బట్టలు ధరించలేదు. కేవలం ఒంటె చర్మాన్ని, తోలు దట్టిని మాత్రమే ఇతను ధరించేవాడు. ఇతను కారణజన్ముడు. అంటే ఇతను పుట్టడానికి ఒక కారణం ఉంది. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి ముందుగా అందరికీ తెలియజేయడానికే ఇతను పుట్టాడు. అందుకే దేవుని వద్ద నుండి పంపబడిన మనుష్యుడు అని ఇతని గురించి యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆరో వచనంలో వ్రాయబడి ఉంది. ఇంత గొప్ప యోహాను ప్రవక్త చరిత్రకు ఉన్న ఆధారాలేమిటో, అతని జీవిత చరిత్ర ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. యోహాను జన్మించిన విధానం కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇతను తన తల్లిదండ్రులు బాగా ముసలివారైనప్పుడు వారికి పుట్టాడు. ఇతను పుట్టుక గురించి లూకా సువార్త మొదటి అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. ఇస్సాకు కూడా అబ్రహాముకి వంద సంవత్సరాల వయసులోనే పుట్టాడు కదా. ఇప్పుడు మనం బాప్తిస్మం ఇచ్చు యోహాను పుట్టిన ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశాన్ని, ఆ ఇంటిని చూస్తూ అతని గురించి తెలుసుకుందాం. ఇది యోహాను పుట్టిన ఊరు. దీనిని ఎన్ కరీం అంటారు. ఇప్పుడు మనం బాప్తిస్మం ఇచ్చు యోహాను ఇంటి వద్దకు వెళుతూ ఉన్నాం.
ఇదిగో పైన ఈ బోర్డు చూడండి. ఇప్పుడు మనం బాప్తిస్మం ఇచ్చు యోహాను ఇంటి వద్దకు వచ్చాం. అంటే ఇది గతంలో జకరియా ఎలిజబెత్తుల ఇల్లు. ఇది యెరూషలేముకు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. బాప్తిస్మం ఇచ్చు యోహాను పుట్టిన ప్రదేశాన్ని అలాగే ఉంచి జకరియా ఇంటిపై ఈ చర్చ్ను కట్టారు. ఈ ఇంటిలో యోహాను పుట్టిన ప్రదేశాన్ని అలాగే ఉంచి దానిపైన ఈ చర్చ్ నిర్మించారు. ఇదే యోహాను పుట్టిన ప్రదేశం. క్రింద ఒక గుర్తును పెట్టారు చూసారా? బెత్లెహేములో యేసుప్రభువారు పుట్టిన ప్రదేశంలో కూడా ఇలాగే ఉంటుంది. కానీ అక్కడ నక్షత్రపు గుర్తు ఉంటుంది. ఇదిగో బెత్లెహేములో యేసుప్రభువారు పుట్టిన ప్రదేశంలో ఇలా ఉంటుంది. యోహాను పుట్టిన ప్రదేశంలో మాత్రం ఇలా ఉంది. ఈ గోడల మీద చూస్తే చాలా వాక్యాలు వ్రాయబడి ఉన్నాయి చూసారా? ఇవన్నీ ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియా యోహాను తల్లి ఎలిజబెత్ను చూడడానికి ఇక్కడికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియ స్వరం వినగానే పరిశుద్ధాత్మ ద్వారా ఎలిజబెత్ ఆ రోజు మాట్లాడిన మాటలను ఈ గోడల మీద వ్రాశారు. ఆ రోజు ఆమె ఏం మాట్లాడిందో ఆ మాటలు తెలుసుకోవాలంటే లూకాసువార్త ఒకటవ అధ్యాయం నలభై రెండు వచనం నుండి మీరు చదివి తెలుసుకోండి. యోహాను తండ్రి జకరియా గురించి ముందుగా తెలుసుకుందాం. జకరియా ఆనాటి యాజకులలో ఒకడు. జకరియా భార్య పేరు ఎలిజబెత్. ఈవిడ అహరోను కుమార్తెలలో ఒకటి. అంటే ఎలిజబెత్ మోషే ప్రవక్త అన్న అహరోను సంతానానికి చెందిన స్త్రీ అన్నమాట. జకరియా ఎలిజబెత్తులు వీరిద్దరూ నీతిమంతులు అని లూకాసు వార్త తెలియచేస్తుంది. జకరియా ఎలిజబెత్తులు వీరిద్దరికీ పిల్లలు పుట్టలేదు. పిల్లల కోసం వీరు దేవుడిని ప్రార్థిస్తూనే ఉన్నారు. వీరు ముసలివారైపోయారు, కానీ వీరికి సంతానం మాత్రం కలగలేదు. కాబట్టి యోహాను తల్లి అయిన ఎలిజబెత్ను అందరూ గొడ్రాలు అని పిలుస్తున్నందుకు ఆవిడ చాలా బాధపడుతూ ఉండేది. అలాంటి పరిస్థితుల్లో యూదయ ప్రాంతాన్ని హేరోదు రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో ఒకరోజు ఆలయంలో ధూపం వేయవలసిన వంతు జకర్యాకు వచ్చింది. కాబట్టి జకరియా ధూపం వేయడానికి ఆలయం లోపలికి వెళ్ళాడు. జకరియా దేవుని మందిరం లోపల ధూపం వేస్తున్న సమయంలో ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలబడి అతనికి కనబడ్డాడు. దేవదూతను చూడగానే జకరియా భయపడ్డాడు. అప్పుడా దూత అతనితో, జకరియా భయపడకు, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు.
అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మద్యమైనను త్రాగడు. తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపుకు తిప్పును. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు అని జకర్యాతో దేవదూత చెప్పాడు. దేవదూత మాటలు వినగానే జకర్యా ఎంతో ఆశ్చర్యపడి, ఇదెలా జరుగుతుంది? నేను ముసలివాడను, నా భార్య కూడా వృద్ధురాలే కదా అని దేవదూతను ప్రశ్నించాడు. వెంటనే దేవదూత ఇలా అన్నాడు, నేను దేవుని సముఖంలో నిలబడే గబ్రియేలు అనే దేవదూతను. ఈ వార్తను నీకు చెప్పడానికి నేను పంపబడ్డాను. నేను చెప్పినది జరిగి తీరుతుంది. ఈ మాటను నీవు నమ్మలేదు కాబట్టి నీకు యోహాను పుట్టే వరకు నీవు మాట్లాడలేవు అని చెప్పాడు. దేవునికి ధూపం వేసి వెంటనే బయటికి రావాల్సిన జకరియా ఆలయంలో నుండి బయటికి రావడానికి చాలా ఆలస్యం చేశాడు కాబట్టి లోపల అతనికి దర్శనం కలిగి ఉండవచ్చు అని ప్రజలు అనుకున్నారు. ఇంతలో జకరియా ఆలయంలో నుండి బయటకు వచ్చాడు. జకరియా ఆలయం నుండి బయటకు వచ్చిన దగ్గర నుండి మాట్లాడలేకపోతున్నాడు. ఇది చూసిన వారందరూ చాలా ఆశ్చర్యపోయారు. దేవుని నిర్ణయం ప్రకారం దేవదూత చెప్పినట్లుగానే జకరియా భార్య ఎలిజబెత్ గర్భవతి అయ్యింది. ఎలిజబెత్ గర్భవతి అయ్యింది అన్న మాట విన్న వారందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఎలిజబెత్ గర్భవతి అయినందుకు జకరియా అతని భార్య ఎలిజబెత్లు ఇద్దరు చాలా చాలా సంతోషించారు. ఇంతకాలానికి ప్రభువు నా మీద దయ చూపించాడు, నాకున్న అవమానాన్ని తొలగించాడు అని ఎలిజబెత్ ఎంతో సంతోషించింది. కానీ ఆవిడ వృద్ధురాలు కాబట్టి గర్భంతో బయట తిరగడానికి సిగ్గుపడి ఇంటిలోనే ఉండేది. జకర్యాకు గబ్రియేలు దేవదూత వార్త చెప్పిన ఆరు నెలలకు మరలా గబ్రియేలు దేవదూత దేవుని వద్ద నుండి నజరేతుకు పంపబడ్డాడు. నజరేతుకు వెళ్లి కన్య మరియకు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టబోతున్నారు అని తెలియచేశాడు. అంతేకాదు, నీ బంధువైన ఎలిజబెత్ కూడా ఇప్పుడు గర్భంతో ఉందని, ఆవిడికిప్పుడు ఆరో నెల అని కూడా చెప్పాడు. ఈ వార్త విన్న తర్వాత కన్యమరియ చాలా సంతోషించి ఎలిజబెత్ ఇంటికి వెళ్ళింది. అక్కడే మూడు నెలలు ఎలిజబెత్తో ఉంది. ఆ రోజుల్లో ప్రజలు నీళ్లు త్రాగడానికి ఈ ఊరిలో ఒకే ఒక్క బావి ఉండేది. కాబట్టి తల్లి మరియా ఎలిజబెత్ ఇంటి వద్ద నుండి ఇక్కడికే వచ్చి ఇక్కడి నుండే త్రాగడానికి నీళ్లు తీసుకుని వెళ్ళేది. ఆ నీటి ఊట ఇదే. ఈ నీటి ఊట ఎన్ కరీం అనే ఊరిలో, అంటే బాప్తిస్మం ఇచ్చు యోహాను పుట్టిన ఊరిలో ఇప్పటికీ ఉంది. ఇదిగో ఇదే ఆ నీటి ఊట. ఈ పైన ఉన్న ఈ బోర్డును చూడండి.
ఇప్పటికీ ఆ నీటి ఊట ఇక్కడ నిరంతరం వస్తూనే ఉంటుంది. హోలీ ల్యాండ్ టూర్కి వచ్చిన వారందరూ ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాన్ని కూడా చూసి వెళ్తారు. యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియా మూడు నెలలు ఎలిజబెత్ ఇంటిలో ఉండి తిరిగి నజరేతుకు వెళ్ళిపోయింది. ఇంతలో ఎలిజబెత్తుకు ప్రసవ సమయం వచ్చింది. ఆమె కుమారుని ప్రసవించింది. ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ దేవుడు ఆమెపై మహా కనికరం చూపాడు అన్నారు. ఎందుకంటే వృద్ధురాలు అయిన ఆమెకు మగబిడ్డ పుట్టడం మహా ఆశ్చర్యకరమైన విషయం కదా. శిశువుకు ఎనిమిదవ రోజున సున్నతి చేసే రోజున అతని తండ్రి పేరైన జకర్యా అని పెట్టాలని అందరూ సూచించారు. కానీ అతని తల్లి ఎలిజబెత్ మాత్రం వద్దు వద్దు, అతనికి యోహాను అనే పేరు పెట్టండి అని చెప్పింది. యోహాను అనే పేరు కలిగిన వారు జకర్యా కుటుంబంలో ఎవ్వరూ లేరు కాబట్టి నీ కుమారునికి ఏ పేరు పెట్టమంటావు అని యోహాను తండ్రి జకర్యాను సైగలు చేసి అడిగినప్పుడు పేరు వ్రాయడానికి ఒక పలక తీసుకుని రమ్మని జకర్యా సైగలతో వారికి చెప్పాడు. వారు పలకను తెచ్చి ఇచ్చినప్పుడు పలకపై యోహాను అనే పేరు జకర్యా వ్రాశాడు. ఇది చూసి అక్కడ ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఎలిజబెత్ ఏ పేరైతే చెప్పిందో జకర్యా కూడా అదే పేరును పలకపై వ్రాశాడు. ఇది వారికి ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే యోహాను అనే పేరు పెట్టాలి అని జకర్యా ఎలిజబెత్తుకు చెప్పడానికి అతనికి ఆ సమయంలో మాటలు రావు. మరి ఇద్దరూ యోహాను అనే ఒకే పేరును పెట్టాలని ఎలా అనుకున్నారు? ఇదే అక్కడ ఉన్న వారి ఆశ్చర్యానికి కారణం. శిశువుకు యోహాను అనే పేరు పెట్టండి అని పలకపై ఎప్పుడైతే జకర్యా రాశాడో అప్పటి నుండే తిరిగి మాట్లాడడం ప్రారంభించాడు. ఇది చూడగానే అక్కడ ఉన్న ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు. తరువాత కొంతకాలానికి యోహాను పెరిగి పెద్దవాడై ప్రజలకు దేవుని వాక్యాన్ని బోధిస్తూ సువార్తను ప్రకటిస్తూ ప్రజలకు యోర్దాను నదిలో బాప్తిస్మం ఇవ్వడం మొదలుపెట్టాడు. పరిసయ్యులలోనూ సద్దూకయ్యులలోనూ అనేక మంది బాప్తిస్మం పొందడానికి తన వద్దకు రావడం చూసి, సర్పసంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసు పొంది మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. మేము అబ్రహాం సంతానం, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు గర్వపడవద్దు. మీరు అబ్రహాము సంతానం అయినంత మాత్రాన ఏమీ గొప్ప కాదు. మేము అబ్రహాము సంతానము అని మీరు గర్వపడితే దేవుడు ఈ రాళ్ల వలన కూడా అబ్రహాముకు పిల్లలు పుట్టించగలడు. ఇదిగో ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అంటూ అందరినీ హెచ్చరించేవాడు. యోహాను హెచ్చరికలు బోధలు విన్న వారందరూ ఇతనే రాబోయే క్రీస్తేమో అనుకునేవారు.
కాబట్టి యూదులు యెరూషలేము నుండి యాజకులను లేవీలను యోహాను వద్దకు పంపి నీవెవరవు అని అడిగారు. అప్పుడు నేను క్రీస్తును కాదు అని యోహాను చెప్పాడు. అయితే నీవేలియావా అని అడిగినప్పుడు అతను కాదు అని చెప్పాడు. మరి నీవెవరవు? నీవు ఎవరివో తెలుసుకుని రమ్మని మమ్మల్ని పంపిన వారికి మేము ఏమని సమాధానం చెప్పాలి అని వారు అడిగినప్పుడు వారికి యోహాను ఇలా సమాధానం చెప్పాడు. ప్రవక్త అయిన యెషయా చెప్పినట్లు నేను ప్రభువు త్రోవ సరళం చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తు చెప్పు ఒకని శబ్దము అని చెప్పాడు. ఆ రోజుల్లో యోహాను ప్రజలకు ఇక్కడే బాప్తీసం ఇస్తూ ఉండేవాడు. ఇప్పుడు మనం అదే ప్రదేశంలో ఉన్నాం. ఈ ప్రదేశం మృత సముద్రానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇదే యొర్దాను నది. ఇప్పటికీ అనేక మంది ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడే బాప్తిసం పొందుతూ ఉంటారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా యోహానుచే ఇక్కడే బాప్తిసం పొందారు. యేసుక్రీస్తు ప్రభువారు యోహానుచే ఇక్కడే బాప్తిసం పొందారు కాబట్టి వేల మంది ప్రజలు ఇక్కడికి వచ్చి వారు కూడా ఇదే ప్రదేశంలో బాప్తిసం పొందుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అనేక మంది ఇక్కడ బాప్తిస్మం పొందుతూ ఉన్నారు. చూసారా? యేసు ప్రభువారు బాప్తిస్మం పొందిన వివరాలు తెలియచేస్తూ పూర్తి వీడియోను మన ఛానల్లో పెట్టాను. చూడని వారు చూడండి. యోహాను ఒంటె రోమముల వస్త్రమును మొల చుట్టూ తోలుదట్టియు ధరించుకునేవాడు. అడవి తేనెను మిడతలను మాత్రమే అతను తినేవాడు. ఇక్కడికి వచ్చే ప్రజలందరికీ యోహాను ఇలా చెప్పేవాడు, నాకంటే శక్తిమంతుడొకడు నా వెనక వస్తున్నాడు. నేను వంగి ఆయన చెప్పులు వారిని విప్పడానికి కూడా నేను పాత్రుడను కాను. ఆయన నాకంటే అంత గొప్పవాడు. నేను మీకు నీళ్లలో బాప్తిసం ఇస్తున్నాను గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తిసం ఇస్తారు అని చెప్పి అందరికీ యేసుక్రీస్తు ప్రభువారు గురించి ప్రకటించేవాడు. అలాంటి రోజులలో ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు గలిలయ ప్రాంతంలో ఉండే నజరేతు అనే ఊరిలో నుండి యోహానుచే బాప్తిస్మం పొందడానికి ఇదే ప్రదేశానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారిని చూడగానే యోహాను ఇలా అన్నాడు, నేను నీతో బాప్తిసం పొందవలసింది, కానీ నీవే నా దగ్గరకు బాప్తిసం పొందడానికి వచ్చావా అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పటికీ ఇలా కానివ్వు అని యోహానుతో అన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి యోహాను బాప్తిస్మం ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందిన వెంటనే ఆకాశం తెరవబడి ఆకాశంలో నుండి పరిశుద్ధాత్మ పావురం వలె వచ్చి ఆయనపై వాలింది. ఆ సమయంలో ఆకాశంలో నుండి ఒక గొప్ప శబ్దం ఇలా వినబడింది, నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందిస్తున్నాను అనే మాట వినిపించింది. ఆ మాట విన్నవారు, జరిగిన ఈ గొప్ప అద్భుతాన్ని చూసిన వారందరూ చాలా ఆశ్చర్యపోయారు. ఈయన యోహాను కన్నా గొప్పవాడు అని అందరూ అనుకున్నారు. ఇదిగో ఇతనే దేవుని కుమారుడు, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను అందరికీ చెప్పాడు.
అదే సమయంలో యేసుక్రీస్తు ప్రభువారిని పరిశుద్ధాత్మ అరణ్యానికి తీసుకుని వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం చేసిన ప్రదేశం ఇక్కడికి దగ్గరలోనే ఉన్న ఒక కొండపై ఉంది. అదిగో ఆ కనబడే కొండ మీదే యేసుక్రీస్తు ప్రభువారు నలభై రోజులు అంటే నలభై రాత్రుళ్ళు నలభై పగళ్ళు కటిక ఉపవాసంతో ప్రార్థన చేశారు. ఆ కొండను టెంప్టేషన్ మౌంట్ అని పిలుస్తారు. ఆ కొండను కూడా నేను మన ఛానల్లో ఇంతకు ముందే చూపించాను. చూడని వారు ఆ వీడియో కూడా చూడండి. ఆ రోజుల్లో యోహాను దేవుని సువార్తను ప్రకటిస్తూ అందరినీ మారుమనసు పొందమని చెప్తూ తమ పాపాలను ఒప్పుకోమని పశ్చాత్తాపపడమని ప్రజలను హెచ్చరిస్తూ ఉండేవాడు. అలాంటి పరిస్థితుల్లో ఆనాటి చతుర్థాధిపతి అయిన హేరోదు తమ్ముడు ఫిలిప్పు భార్య అయిన హేరోదియాను అతను ఉంచుకున్నాడు. అంతేకాకుండా చాలా చెడ్డగా జీవిస్తూ ఉండేవాడు. ఆ విషయం గురించి యోహాను హేరోదును గద్దించాడు. నువ్వు చేసేది చాలా తప్పు అని యోహాను తీవ్రంగా హేరోదును హెచ్చరించడంతో అది హేరోదుకు చాలా అవమానంగా భావించాడు. అప్పటికే హేరోదు చాలా పాపాలు చేశాడు. అవి కూడా చాలవు అన్నట్లుగా యోహానును వెంటనే జైల్లో పెట్టించాడు. యోహానును హేరోదు జైల్లో వేయించాడు అనే విషయం యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా తెలిసింది. కాబట్టి అప్పటి వరకు యోహాను దేవుని వాక్యాన్ని ఏ విధంగా ప్రకటించేవాడో అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా దేవుని వాక్యాన్ని అప్పటి నుండి ప్రకటించడం మొదలుపెట్టారు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మిచ్చు యోహాను గురించి మాట్లాడుతూ ఈ విధంగా అన్నారు, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడినో అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెబుతున్నాను. అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు ఇతని కంటే గొప్పవాడు అని యేసుక్రీస్తు ప్రభువారు యోహాను గురించి చెప్పారు. అప్పట్లో ఒకరోజు హేరోదు పుట్టినరోజు వచ్చింది. కాబట్టి ఆ రోజు చాలా గొప్ప వేడుకలు జరుపుకున్నారు. ఆ హేరోదుకు ఒక చర్మ వ్యాధి ఉండేది. కాబట్టి ఆనాటి వైద్యులు మృత సముద్రం నుండి వచ్చే గాలి హేరోదుకు తగులుతూ ఉంటే మంచిది అని చెప్పారు. కాబట్టి హేరోదు మృత సముద్రం ప్రక్కనే ఉన్న ఈ కొండ మీదే ఒక కోటను కట్టించాడు. ఈ కొండను మౌంట్ ముఖావర్ అని పిలుస్తారు. ఈ కొండ జోర్దాన్ దేశంలో ఉంది. ఇదిగో అక్కడ కనిపిస్తున్న ఆ సముద్రం మృత సముద్రమే. ఆ మృత సముద్రంలో స్నానం చేస్తే అనేక చర్మ వ్యాధులు పోతాయి అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మృత సముద్రం వద్దకు వచ్చి అక్కడ దొరికే మట్టిని ఒళ్ళంతా రాసుకుని సముద్రంలో స్నానం చేసి వెళుతూ ఉంటారు. ఆ రోజు హేరోదు తన పుట్టినరోజు వేడుకలను అప్పట్లో ఇక్కడ ఉన్న ఈ కోటలోనే జరుపుకున్నాడు. అప్పుడు ఇక్కడ ఉన్న ఆ కోట కాలక్రమేణా శిథిలమైపోయింది. ఇప్పుడు అక్కడ రెండు స్తంభాలు కనబడుతున్నాయి చూసారా? అవి హేరోదు కట్టిన కోట స్తంభాలే. హేరోదు జన్మదిన వేడుకల్లో హేరోదియ కుమార్తె డాన్స్ చేసింది. ఆ డాన్స్ హేరోదుకు బాగా నచ్చింది కాబట్టి సభలో అందరి ముందు హేరోదియ కుమార్తెతో నీకేం కావాలో కోరుకో అని ప్రమాణపూర్వకంగా అందరి ముందు వాగ్దానం చేశాడు. వెంటనే హేరోదియ కుమార్తె తన తల్లి చెప్పిన మాట ప్రకారం బాప్తిస్మిచ్చు యోహాను తల ఇప్పుడే ఇక్కడే ఇవ్వమని అడిగింది. ఈ మాట వినగానే హేరోదు చాలా బాధపడ్డాడు. అందరి ముందు వాగ్దానం చేశాడు కాబట్టి, తనతో పాటు ఎంతోమంది అధికారులు ప్రముఖులు కూడా కూర్చున్నారు కాబట్టి వారందరి ముందు మాట తప్పలేక వెంటనే బాప్తిస్మిచ్చు యోహాను తల తీసుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. హేరోదు ఆజ్ఞాపించగానే బాప్తిస్మిచ్చు యోహాను తల నరికి తీసుకుని వచ్చి ఆమెకు ఇచ్చారు. ఆ సంఘటన జరిగింది ఈ కోటలోనే. ఈ కోట బయట ఇక్కడ ఉన్న ఈ బోర్డును చూడండి. ఈ బోర్డులో పూర్తి వివరాలు వ్రాసి ఉంచారు. ఈ విధంగా హేరోదియకు యోహానుపై ఉన్న పగ తీరింది. యోహాను చరిత్ర ముగిసిపోయింది. యోహాను దేవుని చేత పంపబడిన ప్రవక్త. దేవుడు అతనిని ఎందుకు పంపాడో ఆ పనిని యోహాను ఖచ్చితంగా నెరవేర్చాడు. తను ఎందుకు పంపబడ్డాడో అతనికి తెలుసు. తను చేయవలసిందేమిటో అతనికి తెలుసు. కాబట్టి ఆ పనిని ఖచ్చితంగా నెరవేర్చాడు. పాపాలను ఒప్పుకోమని, మనస్సును మార్చుకుని మంచిగా జీవించమని ప్రజలను, యూదులను, అధికారులను, శాస్త్రులను, పరిసయ్యులను అతను హెచ్చరించాడు. వారిని మంచి మార్గంలో నడిపించాడు. చివరికి హేరోదును కూడా యోహాను హెచ్చరించాడు. నువ్వు చేస్తున్నది తప్పు అని తీవ్రంగా అతన్ని ఖండించాడు. తాను దేవుని చేత ఎందుకు పంపబడ్డాడో ఆ పనిని ఖచ్చితంగా నెరవేర్చి దేవునిని సంతోషపెట్టాడు. మనం కూడా యోహాను వలె నీతిగా జీవిస్తూ, దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ దేవుని గురించి కనీసం కొందరికైనా తెలియచేయాలి. దేవునిని సంతోషపెట్టే విధంగా మనం జీవించాలి. అప్పుడు దేవుడు మనలను కూడా చూసి సంతోషపడతాడు. ఇదే మన నుండి దేవుడు కోరుకునేది. దేవుని చిత్తమైతే మరోసారి ఇశ్రాయేలు దేశానికి వెళ్ళాలని మేము దేవుని ప్రార్థిస్తూ ఉన్నాము. దయచేసి మా ప్రయాణం కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.